V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
కరోనా సందర్భంగా ఈ నెల 21ని యోగా డేకి పాల్గొనవద్దని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ప్రధానమంత్రికి హెచ్చరిక.
నేను ఢిల్లీ రావటం పర్యటన ముఖ్య ఉద్దేశం ఏదైతే రేపు విశాఖపట్నం 21న ప్రధానమంత్రి గారు యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నారో భౌతికంగా పాల్గొద్దని చెప్పడం కోసం ఆయనకు నివేదిక ఇవ్వడం జరిగింది ఆయన కార్యాలయంలో. ఎందుకంటే ఈవేళ కరోనా విపరీతంగా మహమ్మారిగా పెరుగుతుంది. మరి ఈ పక్షంలో 5 లక్షల మందితో రాష్ట్ర ప్రభుత్వం 6 లక్షల దాకా ఏర్పాటు చేస్తుంది. మరి అది ఆర్కే బీచ్ నుంచి భీమిలీ దాకా 30 కిలోమీటర్ రేడియస్లో మరి ప్రధానమంత్రి ఎక్కడుంటారో ప్రజలు అక్కడ రావడం చూపిస్తారు తప్ప ఎక్కడికి వెళ్ళరు. మనం చూసాం మొన్న క్రికెట్ మ్యాచ్ IPL ఏదైతే బెంగళూరులో గెలిచారో అక్కడ ప్రభుత్వం పెడితే 30,000 స్టేడియంలో 3 లక్షల మంది దాకా వచ్చేసారు. సో ప్రజల ప్రాణాలు పోయినాయి. అలాగే మన కుంభమేళాలో కూడా, ఎందుకంటే పోలీసులు కంట్రోల్ చేయలేరు. పైగా విశాఖపట్నంలో శాంతి భద్రతలు చాలా అధ్వానంగా ఉన్నాయి విశాఖపట్నంలో. మేము నిజంగా ప్రధానమంత్రిని అభినందిస్తున్నాం. ఎందుకంటే మేము విశాఖపట్నం వాసిగా ప్రధానమంత్రి చూడటం మాకు చాలా ఆనందంగా ఉంటుంది. కాకపోతే మా దేశ ప్రధాని భద్రత, ఆరోగ్యం మా ముఖ్యం. ఆ ఉద్దేశంతో మేము ప్రధాని గారిని భౌతికంగా వద్దంటున్నాం, వర్చువల్గా రమ్మంటున్నాం. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్ మరి అట్టహాసంగా ఈ కార్యక్రమం చేస్తుంది. మరి ఈ కరోనా టైంలో అదిగా కేంద్ర హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేసింది కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి వారు కూడా, గ్యాదరింగ్స్ ఎక్కువ వద్దని చెప్పి. మరి అలాంటప్పుడు కేంద్ర హెల్త్ మినిస్టర్స్ గురించి కార్యాలయానికి వచ్చినప్పుడు కూడా మరి ఎందుకు 5-6 లక్షలతో గిన్నీస్ బుక్ కోసం ట్రై చేస్తున్నారు? ఇక్కడ గిన్నీస్ బుక్ కావాలా, ప్రజల ప్రాణం కావాలా మాకు అర్థం కావట్లే. మేము ప్రజల ప్రాణం కోసం తెలుగు శక్తిని మేము మాట్లాడతాం తప్ప ఏదో ప్రభుత్వాన్ని అడ్డుకోవడం మాకు ఉద్దేశం కాదు. మరి దీని ప్రధానమంత్రి గారు సానుకూలంగా స్పందిస్తారని వాళ్ళ కార్యాలయం డెఫినెట్గా మేము ప్రధానమంత్రి భద్రత, ఆయన ఆరోగ్యం మాకు ముఖ్యం. అంతేగాని ఇలాంటి కార్యక్రమం వల్ల వచ్చి ఏమని మనం చేస్తున్నారు. ఇది 2015లో ప్రధానమంత్రి గారు ఇది బ్రెయిన్ చైల్డ్, ఇది ఆయనే దీన్ని స్థాపన చేశారు. ఆయన వల్ల యునైటెడ్ నేషన్స్ కూడా దీన్ని గుర్తింపు తెచ్చారు. అందువల్ల ఇది ప్రధానమంత్రి నేను ఒకటే కోరుతున్నాను, మండలాల్లో వార్డుల్లో ఇలాగ ఒక చేస్తే బాగుంటుంది తప్ప ఇలాగ భారీ గ్యాదరింగ్ చేసి అనవసరంగా ప్రజల ప్రాణాలకి ముప్పు తేవద్దని చెప్పి ప్రధానమంత్రిని కోరుతున్నాను. నెక్స్ట్ రెండోది, అమిత్ షా గారికి ఇచ్చాం లెటర్. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏప్రిల్ 24ని మా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు చేస్తున్న భూ కబ్జాలు దీనిపైన ఒక నివేదిక ఇచ్చాం. ఆ నివేదిక అప్పుడే చెప్పాను, నా పైన దాడి జరుగుతుందని చెప్పాను. మే 12 నా పైన దాడి జరిగింది, 100 మంది పై దాడి చేశారు. దానికి కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడు దాకా పోలీస్ కేసు ఎఫ్ఐఆర్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. అంటే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్గా ఉంది. ఈరోజు కమిషనర్ పోలీస్ గారు చెప్పినా సరే ఆయన మాట లెక్క చేయట్లే. మేము ఒకటే కోరుతున్నాం కేంద్ర హోంశాఖ మంత్రి గారు, దయచేసి ఇన్వాల్వ్ కాండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ శాంతి భద్రతలు చాలా ఘోరంగా ఉన్నాయి. డెఫినెట్గా రేపు ప్రధానమంత్రి పర్యటన కూడా ఈ సమస్యలో వస్తే మంచిదిగా కోరుతున్నాం. అసలు డెఫినెట్గా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుల పైన మేమైతే సిబిఐ ఎంక్వైరీ కోరామో దాన్ని మీరు పరిశీలించమని కోరుతున్నాం. డెఫినెట్గా కేంద్ర ఆస్తుల్ని కాపాడమని కోరుతున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆయన అనుచరులతో రౌడీయిజం, గోండాయిజం చేసి నేను ఏమైనా చేస్తాను, నా మీద ఏమీ చేయలేరు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మౌనంగా ఉంది. మా కమిషనర్ ఆఫ్ పోలీసు స్వయంగా ఫోన్ చేసి చెప్పినా సరే అక్కడ ఏసీపీ కానీ సీఐ కానీ మాట్లాడట్లేదు. అందువల్ల దీన్ని తక్షణం చూడమని చెప్పి హోమ్ మినిస్టర్ కోరాను. అలాగే నేను మనం చూసాం, హిందూ మతాన్ని కూడా లోకేష్ భ్రష్టుపట్టించారు. ఈరోజు ఎవరైనా సరే హిందూ సాంప్రదాయంలో ఒక వ్యక్తి చనిపోతే మంగళవారం పూట ఎవరు పరవాసికి వెళ్ళరు. కానీ లోకేష్ నిన్న మంగళవారం పాటు పరవాసికి వెళ్ళి హిందూ సాంప్రదాయం, సనాతన ధర్మాన్ని భ్రష్టుపట్టించారు. నేను బీజేపీ ఒకటే కోరుతున్నాను, మనది హిందూ దేశం, హిందూ దేశంలో హిందూ మతం, హిందూ ఆచారాలు మంటగలిపితే రేపు భావితరాలకి మరి ఏ మెసేజ్ ఇస్తాం? దాన్ని ఒకటే కోరుతున్నాను, నేను ముందు హిందూవాదిని, తర్వాతే నేను దేశ పౌరుణ్ణి లేదా ఆంధ్రప్రదేశ్ పౌరుణ్ణి. అందువల్ల నా హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తే అది లోకేష్ అయినా ఎవరైనా ఊరుకోండి. నేను ఒకటే కోరుతున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఆ మధ్యన మీరు సనాతన ధర్మాన్ని చెప్పి మాట్లాడారు, మరి దీనిపైన మీరు ఏం స్పందిస్తారు అడుగుతున్నాను. నోరు విప్పట్లేదు, నోరు విప్పాలని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు, ఇలాంటి వాళ్ళు ఊరుకో చెప్తారు. అలాగే రేపు ఏదైతే ప్రజల్ని ఒకటే పిలిపిస్తాను, సంవత్సరం పాటు పాలన పూర్తయింది రేపటితో. ఈ సంవత్సరం పాటు పాలన ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మరి సంబరాలు ఎందుకు చేస్తారు అర్థం కావట్లేదు, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. నేను ఒకటే కోరుతున్నాను, దయచేసి ఇలాంటి కార్యక్రమాలు ఆపి అన్ని పథకాలు పూర్తయిన తర్వాత సంబరాలు చేయమని తప్ప ఏదో మనం ప్రజల్ని మభ్య పెట్టాలో ఇది చేయాలని చేస్తే మాత్రం మంచిగా మామూలు చేస్తారు. అసలు డెఫినెట్గా రేపు ప్రధానమంత్రి గారు 21ని వర్చువల్ రమ్మని కోరుతున్నాను తప్ప భౌతికంగా వద్దని చెప్పి తెలుగు శక్తి మరోసారి పిలిపేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో మీ సహకారం మాకు కావాలి, కేంద్ర సహకారం కాని చెప్పి కోరుతున్నారు. డెఫినెట్గా ఈవేళ అమరావతి రైతుల కోసం మళ్ళీ ఇంకో 40 ఎకరాలు భూ సేకరణ చేస్తున్నారు. మరి గతంలో 30 ఎకరాలు ఇచ్చారు, ఎందుకు సేకరణ చేసి అర్థం కావట్లేదు. దయచేసి ప్రధానమంత్రి గారు ఈ విషయంలో కలవ చేసుకోవాలని చెప్పి తెలుగు శక్తికి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.